మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
Mystic vibration numerology రకరకాల పద్ధతులండి. నేను ఎప్పుడే చెప్తా ఉంటాను. అద్భుతమైన శాస్త్రం, ఎన్నో విషయాల సమాహారం. ఏరి కూర్చి ఒక దండం తయారు చేస్తే భగవంతుడికి ఎంత ఇష్టమవుతుందో, ఎన్నో విషయాలను ఏరుకొని కూర్చుకుని పేర్చుకుని ఓ హారంలా తయారు చేస్తే వచ్చేవే నేను చెప్పే అంశాలండి. అయితే నేను చెప్పే అంశాలు ఏవి కూడా ఏ పుస్తకాల్లోనూ దొరకవు. చెప్పాను కదండి, మిస్టిక్ వైబ్రేషన్ అనేది గ్రంథస్థం కాని శాస్త్రం. చేయడానికి ఎవరు ఇష్టపడరండి. ఎవరో కాదు, నేనే ఇష్టపడను. నా దగ్గర ఉన్న సీక్రెట్స్ని నేను గ్రంథస్థం చేయడానికి ఇష్టపడను. చాలామంది అడుగుతున్నారు, మీకు తెలిసిన సబ్జెక్ట్ అంతా కూడా ఒక బుక్లో రాసి వదిలేయచ్చు కదా. నో ప్రాబ్లం అండి, ఒక బుక్లో రాసి వదిలేస్తాను. సో నాకు రాయల్టీ వస్తుంది, డబ్బులు వస్తాయి. కానీ అందులో అన్నీ నిజమే రాశానని మీ గ్యారంటీ ఏంటి? నేను ఇవ్వకూడదు అని నిర్ణయించుకున్నప్పుడు ఇవ్వను. నాలాగా ప్రతి మిస్టిక్ వైబ్రేషనిస్ట్ కూడా ఇవ్వడు. ప్రపంచంలో బహుశా ఒక తొమ్మిది నుంచి పది మంది వరకు ఉండొచ్చండి మిస్టిక్ వైబ్రేషన్స్ తెలిసిన వాళ్ళు. అందులో నలుగురు నాకు స్నేహితులే, మిగిలిన ఐదుగురు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఉంటారండి. అలాగే నా దగ్గరికి వచ్చినప్పుడు తెలిసి అంటారో తెలియక అంటారో నాకు తెలియదు, అమాయకత్వం అని వదిలేస్తూ ఉంటాను. మొహం చూసి ఈరోజు ఇది జరిగేస్తుంది అని చెప్తున్నారు అని ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళామని అంటారు. అంత పవర్ఫుల్గా చెప్పిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాక కూడా మీరు మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారే కదండి. అంటే అక్కడ మీకు సాటిస్ఫాక్షన్ లేదా, లేకపోతే ఇక్కడ కూడా తెలుసుకుందామా అన్న అన్ని ప్రయత్నాలు ఎందుకండి? ఎవరి రంగంలో వారు నిష్ణాతులై ఉంటారు. అఫ్కోర్స్ కమర్షియల్గా చేసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదండి. కొంత జెన్యున్గా చేసే వాళ్ళైతే కనుక మీకు మంచి చేయటానికే ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఆ ఆత్మ విమర్శ అనేది ఉంటుందండి. దానికి కట్టుబడితే కనుక మీ చార్ట్ బాగానే వస్తుంది. అయితే ఇక్కడ నేను చెప్పే ఒకే ఒక విషయం, వైబ్రేషన్ చక్రంలో పేరును ఫిక్స్ చేయటం అంటే దీనికి మిగతావేవి చూడాల్సిన అవసరం లేదండి, ఏవి చూడక్కర్లేదు. ఒక రకంగా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి కానీ, ఏ విషయాలు లేని వాళ్ళకి కానీ ఇది కొంత ఉపయోగం అనే చెప్పచ్చు. ఎనిమిది వైబ్రేషన్స్ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటాయి కాబట్టి పేరులో ఉన్న అక్షరానికి వైబ్రేషన్ వేసుకుంటూ దీని సబ్ వైబ్రేషన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఒక రూలింగ్ వైబ్రేషన్ తెచ్చిన తర్వాత ఎనిమిది గడులు ఉన్నటువంటి చక్రంలో ఒక్కొక్క అక్షరాన్ని ఫిక్స్ చేసుకుంటూ వైబ్రేట్ చేయొచ్చండి.
సో ఈ వైబ్రేట్ చేసిన తర్వాత ప్లేస్మెంట్ ఎక్కడైతే ఆగుతుందో ఆ తాలూకు నెంబర్లు ఇవ్వటం జరుగుతుంది. నేమ్ని అలా కరెక్ట్ చేయటం జరుగుతుంది. ఇది ప్రాచీన పద్ధతి అనే కంటే కూడా బహు పురాతనమైన ప్రాచీన పద్ధతి అండి. అంటే ఒకప్పుడు మనము డేట్ ఆఫ్ బర్త్లు వేసుకోవాలని కానీ, ఇప్పుడు పుట్టామని రాసుకోవటం కానీ ఇవన్నీ ఏవి కూడా లేనటువంటిది. ఈ ప్రక్రియ రాకముందు ఉన్నటువంటి అతి పురాతనమైన ప్రక్రియ అండి. వైబ్రేషన్ చక్రంలో మనం నేమ్ని బిగించి వైబ్రేట్ చేయాలండి. వైబ్రేట్ చేయటం ఎలాగా మీరు గూగుల్ చేసుకోండి, దొరికితే సంతోషమే. యూట్యూబ్ అంతా వెతికేయండి, దొరికితే సంతోషమే. దొరకలేదనుకోండి, మీకు mystiq vibration numerology అని కొట్టండి, నేను కనపడతాను, మీ పేరు నేను వైబ్రేట్ చేస్తాను. అయితే కొన్ని బయటికి ఇవ్వనని చెప్తూ ఉంటాను కాబట్టి పాఠకులందరికీ అసౌకర్యం కలిగిన, వీక్షకులందరికీ కాస్త చిరుకోపం వచ్చినా ఇది నా సిద్ధాంతం అండి. దీని మీద రైట్స్ నావి, నేను ఎవరికి ఇవ్వను. మరైతే ఎందుకు చెప్పటం అని మీరు అనొచ్చు. ఎస్, చెప్పి తీరాలండి. మీకు తెలుసా ఎప్పుడైనా అమెరికా అనే ఖండం ఉంది అని? ఈరోజు తెలుసు కదా. అలాగే ఈ పద్ధతి ఉంది అని నాకు తెలియదు, బట్ వచ్చిన తర్వాత దీనికి హోల్ అండ్ సోల్ ఇది నా ప్రాపర్టీ అండి. సో నేను ఎవరికైనా ఎలా ఇవ్వగలను, ఇంకెవరైనా కనుక్కోవచ్చండి. I have no objection, not at all. But vibration చక్రంలో వైబ్రేట్ చేయడం జరిగిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి పేరు అనేది సరిగ్గా అమరటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.